హాయ్ ఫ్రెండ్స్, మీకు స్వాగతం. టాలీవుడ్ స్టార్ ఫ్యామిలీ అక్కినేని ఇంట మరోసారి పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. గత ఏడాది నాగచైతన్య, శోభితా ధూళిపాళ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడు చిన్న కొడుకు అఖిల్ అక్కినేని కూడా వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఈరోజు మనం అఖిల్ పెళ్లి ఏర్పాట్లు, విశేషాల గురించి తెలుసుకుందాం. సిద్ధమా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టాలీవుడ్లో అత్యంత ప్రముఖమైన అక్కినేని కుటుంబంలో మరో శుభకార్యం సిద్ధమవుతోంది. గతేడాది Nagarjuna గారి పెద్ద కొడుకు నాగచైతన్య శోభితా ధూళిపాళ్లతో వివాహం చేసుకున్నారు. ఆ గ్రాండ్ వెడ్డింగ్ ఇంకా అందరి మదిలో మెదులుతోంది. ఇప్పుడు అఖిల్ అక్కినేని ప్రముఖ వ్యాపారవేత్త జుల్ఫీ రవ్డ్జీ కుమార్తె జైనబ్తో పెళ్లి చేసుకోబోతున్నారు. గత సంవత్సరం నవంబర్ 26న వీరి నిశ్చితార్థం జరిగింది. సమాచారం ప్రకారం జూన్ 6, 2025న హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో ఈ వివాహ వేడుక ఘనంగా జరగనుంది. అఖిల్ మరియు జైనబ్ రవ్డ్జీ ప్రేమ కథ గత కొన్ని సంవత్సరాలుగా అభిమానుల దృష్టిని ఆకర్షించింది. గత ఏడాది నవంబర్ 26న వీరి ఎంగేజ్మెంట్ అట్టహాసంగా జరిగింది. AkkineniFamily, సినీ సెలబ్రిటీల సమక్షంలో ఈ వేడుక సందడిగా సాగింది. జూన్ 6న హైదరాబాద్లో పెళ్లి జరిగిన తర్వాత రాజస్థాన్లో గ్రాండ్ రిసెప్షన్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. TollywoodStars, రాజకీయ ప్రముఖులు, కుటుంబ సభ్యులు ఈ శుభకార్యంలో పాల్గొననున్నారు. ఏమంటారు? ఈ జంట ఎంత అద్భుతంగా కనిపిస్తుంది! అఖిల్ అక్కినేని బాలనటుడిగా సిసింద్రితో మొదలై Akhil, hello, most eligible bachelor వంటి సినిమాలతో గుర్తింపు పొందారు. ప్రస్తుతం లెనిన్ అనే పీరియాడిక్ మూవీలో నటిస్తున్నారు. శ్రీలీల హీరోయిన్గా కనిపించనున్నారు. రస్టిక్ మాస్ లుక్లో అఖిల్ అదరగొట్టబోతున్నారు. పెళ్లి తర్వాత అఖిల్ కెరీర్ ఏ మలుపు తిరుగుతుందో చూడాలి. మీరు ఏమంటారు? కామెంట్స్లో తెలపండి. అక్కినేని ఇంట పెళ్లి సంబరాలు మరోసారి సందడి చేయబోతున్నాయి. అఖిల్ జైనబ్ జంటకు మీ శుభాకాంక్షలు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. Thanks. Bye bye.